ఈక్వెస్ట్రియన్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా తెలంగాణ స్టేట్ ఎక్వెస్ట్రిరియన్ అసోసియేషన్ సహకారంతో రీజనల్ ఎక్వెస్ట్రియన్ లీగ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ తెలంగాణ షో జంపింగ్ ఛాంపియన్షిప్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఈ పోటీలను నవంబర్ ఐదు నుండి తొమ్మిదవ తేదీల మధ్యలో హైదరాబాద్లోని నాసర్ పోలో అండ్ ఈక్వెస్ట్రియన్ అకాడమీ ఆఫ్ అకాడమీలో నిర్వహించడం జరుగుతుందని నిర్వాహకులు ప్రకటించారు అని దానికి స్టేట్ ఆర్గనైజేషన్ చేయాలి దాన్ని మేము రిజిస్టర్ చేసినాము మిస్టర్ మైకల్ పేడే మేజర్ రోల్ తను అన్ని డాక్యుమెంట్స్ అంతా ప్రొక్యూర్ చేయటం రిజిస్ట్రేషన్ చేసినాము తెలంగాణ స్టేట్ ఇక్వెస్ట్ అసోసియేషన్ రెండు వేల పదహారులో ఫామ్ అయింది దాని తర్వాత రెండే క్లబ్లు ఉన్నాయి ఒకటే ఒకటే క్లబ్ ఉండేది హెచ్పిఆర్సి హైదరాబాద్ పోలో రైడింగ్ క్లబ్ అజీజ్ నగర్ దట్ వాజ్ ఫామ్ ఇట్స్ అ బిగ్ క్లబ్ అక్కడ దాన్ని కంప్లీట్గా కాన్సన్ట్రేట్ చేసి కాను ఎస్ రెడ్డి గారు డాక్టర్ కేసీఎస్ రెడ్డి గారు విజిట్ చేసి ఇంటర్నేషనల్ ప్రకారంగా వాటి రిక్వైర్మెంట్ ప్రకారంగా గ్రౌండ్ డెవలప్ చేసేసి మొదలు హార్షో మొదలు పెట్టాం దాని తర్వాత అది టూ రెండు వేల పదహారులో దాని తర్వాత పన్నెండు క్లబ్లు హైదరాబాద్ చుట్టూ ఫామ్ అయినాయి ఏం వాజ్ టు ప్రమోట్ ద యూత్ ఇన్ ఎక్వస్ట్రియన్ యాక్టివిటీస్ దట్స్ హౌ ట్వెల్వ్ క్లాప్స్ హావ్ స్టార్టెడ్ పార్టిసిపేట్ హ్యావ్ కమ్అప్ అండ్ ఓనర్స్ ఆర్ సో క్లీన్ లైక్ నాసపోలో మిస్టర్ అహ్మద్ అండ్ ఈ బ్రదర్స్ ఆర్ డూయింగ్ అ గ్రేట్ జాబ్ పెద్ద పని చేస్తున్నారు వాళ్ళు పెద్ద సేవ చేస్తున్నారు ఈక్వల్ స్పోర్ట్స్కి వాళ్ళ పెద్ద ఆర్గనైజేషన్ స్కూల్ పెద్ద పెద్ద ఆర్గనైజేషన్ ప్రతి చోట వాళ్ళు Of the uh, jury in this competition. And we are now conducting National Equestrian, uh, the Regional Equestrian League uh, under the aegis of Equestrian Federation of India and Telangana Equestrian Association conducted by Nasser Polo Club. Main hosts are Nasser Polo Club. They are doing all the organization, infrastructure, stabling of the horses and taking care of the athletes and uh, this, the main events in this competition are show jumping and dressage. This is starts from youngsters like children 2 who are under 14, children 1 above 14 then uh, junior riders. The regional equestrian league under the ages of the Equestrian Federation of India. And Telangana State Equestrian Association, where NASA Polo, we are hosting the Regional Equestrian League, where the students participating and the children participating, right from the ages of 10 to 21, will compete at the regional levels. And from here, once they successfully win this course, they move on to the Nationals. It is a very, very important position for all the young riders to participate in this Equestrian League so that they can move to the Nationals.